Hi viewers, Vinesh Phogat గురించి నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆమె గురించి న్యూస్ ఇవ్వాల. హర్యానాలో కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తుంది, బజరంగ్ పూనియా కూడా పోటీ చేస్తున్నాడు. సరే, అది పక్కన పెడదాం, ఈమె గురించి మాట్లాడదాం. మొన్న ఒలింపిక్స్లో ఈమెకు అన్యాయం జరిగింది, వాంటెడ్గా కేసులు ఇరికించారు, వాంటెడ్గా 100 గ్రాములు పెంచినట్టు చూపించారు, అదే హడావుడి చేశారు. దానికి మోడీ అన్నారు, నేను కూడా వీడియో ఇచ్చున్నాను, అలా కాదురా బాబు, ఆడొచ్చేసి ఆర్బిట్రేషన్ కోర్టుకి వెళ్ళారు, అదే మొత్తం మెన్షన్ చేసుకుంటూ వచ్చాను. Harish Salve కూడా ఈమె తరఫున వాదించిపోతారని చెప్పేసి కూడా అన్నారు. అగైన్ ఇప్పుడు ఈమె ఏమందండి, Vinesh Phogat PT Usha భారత ఒలింపిక్ సంఘం ప్రెసిడెంట్ ఆమె అనుకుంటా, ఏమన్నారు, ఆ రోజు ఆమెను పరామర్శించిన తర్వాత ఫోటో కూడా రిలీజ్ చేస్తున్నారు కదా, ఆమె ఇప్పుడు వినేష్ ఏమంటుంది, అదంతా రాజకీయం, ఆమె నన్ను పరామర్శనకు వచ్చింది ఓకే, అక్కడ ఫోటోలు తీసుకున్నట్టు కూడా నాకు తెలియదు అంటూ చెప్తూ అక్కడ కుట్ర జరిగింది, భయంకరమైన రాజకీయం జరిగింది, నన్ను కావాలని ఇదంతా చేసామని చెప్పుకుంటా వచ్చింది. అదేమంటే ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ నుంచి నాకు సపోర్ట్ లేదని చెప్పుకొచ్చిందండి. అంటే సింపుల్గా మన కేంద్ర ప్రభుత్వాన్ని ప్రపంచం ముందు చీకొట్టేలా చేసింది. మన భారతదేశం నుంచి పోటీ చేస్తున్న ఒక మహిళకి సంబంధించి మన భారతదేశ తరపున ఆమెకు సపోర్ట్ ఏదైనా ఉంటుందండి. ఇప్పుడు అధికారం ఉంది బీజేపీ వాళ్ళు, సో బీజేపీని తేడాగా చూపించాలి. మొన్న ఆడాడో వేస్ట్ గాడు ఉన్నాడు కదా, రెజ్లింగ్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఇప్పుడు ఉండే, వాడి పేరు కూడా గుర్తురావట్లేదు నాకు. వాడి టికెట్ ఇవ్వలే బీజేపీలో, వాడు కొడుకు ఇచ్చినట్టున్నారు, వాడు గెలిచినట్టున్నాడు అక్కడ. సో వాడు టికెట్ ఒకటి పక్కన పెట్టారు కదా. ఆ మూమెంట్ కూడా వీళ్ళు చెప్పింది ఏంటి, ఇంకా మాకు న్యాయం జరగలేదు, సుప్రీంకోర్టు చెప్పింది ఒక కమిటీ వేశారు, విచారణ జరుగుతుందని చెప్పారు, అయినా సరే అల్లర్లు చేస్తూ ధర్నా చేస్తూనే ఉన్నారు. అప్పటికి Vinesh Phogat ఏమంటుంది, మాకు ఎవరో వెనకాల సపోర్ట్ ఉండి మేము ఇదంతా చేస్తున్నట్టయితే మేము 5 స్టార్ హోటల్లో ఉండేవాళ్ళం, బట్ ఆ రోజు రోడ్డు మీద ఉన్నాం, వర్షం పడుతున్నా అలాగే ఉన్నాం, ఎలా ఉంటాం ఎలా అని చెప్పుకుంటా వస్తుంది. సో సింపుల్ నేను ఈరోజు అడుగుతూ ఉన్నా వినేష్ ఫోగట్ని, Harish Salve భారతదేశం తరఫున అంతర్జాతీయ కోర్టుల్లో వాదించి భారతదేశాన్ని పేరు తెచ్చినవాడు, బాధితులకు న్యాయం చేసినవాడు. ఆ Harish Salve ఈరోజు ఏమన్నాడు తెలుసా, Vinesh Phogat తరపున ఉన్నటువంటి లాయర్లు, ఆ టీం వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వన్స్ ఈ ఆర్బిట్రేషన్ కోర్టు ఉంది కదా, అక్కడ ఈమెకి సిల్వర్ రాదు అని చెప్పిన తర్వాత, మెడల్ రాదు అని చెప్పిన తర్వాత, నేను స్విట్జర్లాండ్లోని కోర్టుకు వెళ్దామని చెప్పిన ఇంటర్నేషనల్ కోర్టు అన్నట్టు నేను దానికి రెడీగా ఉంటే ఈమె తరపు లాయర్లు చాలు ఇక చాలు, మాకు ముందుకెళ్ళే ఉద్దేశం లేదు, మేము ఇక్కడ ఆగిపోతున్నాం, ఇంక వదిలేయండి అని చెప్పేసి అన్నారు. దానికి పైకోర్టుకి వెళ్ళలేకపోయాం మేము అని చెప్పేసి ఇప్పుడు చెప్తున్నాడు. ఎందుకు చెప్పాడు తెలుసా, Vinesh Phogat వచ్చేసి ఈరోజు ఏమంటుంది, నాకు ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ నుంచి సపోర్ట్ లేదని అంటుంది కదా, తప్పది, ఆమె ఎందుకు అలా అంటుంది, మేము రెడీగా ఉంటే ఆమె కోసం ఇంటర్నేషనల్ కోర్టులో కొడతాం రెడీగా ఉంటే ఆమెకు వద్దు అని చెప్పి ఆమె తరఫు వాళ్ళు చెప్పున్నారు. ఆమె తరఫు వాళ్ళు చెప్పారా లేదా ఆమె చెప్పించిందా తెలియాలని చెప్పేసి ఇప్పుడు అంటున్నాడు. సో ఇప్పుడు నేను చెప్తున్నా, కాంగ్రెస్ గురించి ఏదైనా పాజిటివ్ చెప్పాలనిపించినప్పుడు ఏదో ఇప్పుడు దిక్కుమల్లి కనిపిస్తాయని చెప్పేసి నిన్న మొన్న చెప్పాను, ఇదిగో మరల ఇదే. ఆమె వెనుక కాంగ్రెస్ వాళ్ళు ఉండి భ్రష్టు పట్టించారు వాళ్ళని. అయితే వాళ్ళేమో పావులు అయిపోయారు ఇక్కడ కాంగ్రెస్ ఆడుతున్న వికృత క్రీడలు. నాకు బీజేపీ వాళ్ళు చేసే పనికి మన పనులు కానీ అడ్డదిడ్డంగా చేసే పనుల వల్ల నాకు పిచ్చ కోపం వస్తూ ఉండిద్ది. దాన్ని హైలైట్ చేద్దాం అనుకుంటానా, ఈలో కాంగ్రెస్ వాళ్ళు చేసే చూసి ఛీ అనిపిస్తూ ఉండిద్ది. ఏ ఛీ ఇంక దీన్ని హైలైట్ చేద్దాం అనిపించింది. ఎందుకంటే ఒకడు చెడ్డోడు, ఇంకోడు చెడ్డోడు కదా అంతకుమించి రోతగాడు అసలు. ఈ చెడ్డోడిని మనం చూపించాను జనాలకి. ఇప్పుడు వీళ్ళిద్దరే ఉన్నారు, ఈ అత్యంత వరస్ట్గా ఉన్నాడే వీడిని జనాలు లైక్ చేస్తారు. అలాంటప్పుడు ఈ చెడ్డోడి గురించి చెప్పకుండా మనం ఉన్నామనుకో, ఈ వరస్ట్ గాడి గురించి తెలుసుకుంటారు, అప్పుడు వీడిని దూరం పెడతారు. దాన్ని అప్పుడు ఈ చెడ్డోడి గురించి అప్పుడు చెప్పొచ్చు మనం. మీకు అర్థమవుతుందా? చెడ్డోడి గురించి నేను ఖచ్చితంగా చెప్తా, కానీ వరస్ట్ గాడు ఉన్నాడే వాడు ఈ చెడ్డోడు ఇద్దరు గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు నేను వరస్ట్ గాడి గురించి హైలైట్ చేస్తా. మీకు అర్థమవుతుందా? అది ధర్మం, అది నా ధర్మం, అది ఒక జర్నలిస్ట్గా. సో ఇప్పటికైనా దయచేసి మీరు గుర్తుంచుకోండి, ఏ పార్టీకి మీరు బానిసలుగా ఉండొద్దు, ఏ రాచిన ట్రాప్లో మీరు పడద్దు, నిజమేంటంటే క్రాస్ చెక్ చేసుకొని చాలు. సో Vinesh Phogat పక్కాగా కాంగ్రెస్లో వెనకాల ఉండి ఆడిస్తున్న గేమ్ ఇదంతా. దేశ పరువు తీస్తున్నారు. ఆ పిచ్చోడు రాహుల్ గాంధీ విదేశాలకు వెళ్తాడు, ఏదేదో మాట్లాడతాడు దేశం గురించి. ఆయనేమో బీజేపీని తక్కువ చేద్దాం అనుకుంటాడు, ఆర్ఎస్ఎస్ని తక్కువ చేద్దాం అనుకుంటాడు. ఆయన పోగొడుతున్న పరువు అంతా దేశానికి. అది తెలియట్లేదు ఆ మనిషికి. ఆ కాంగ్రెస్కి సంబంధించి ఉన్న వాళ్ళు కూడా అలాగే ఉన్నారు. కొద్దో గొప్ప ఎక్కడ కొంచెం బెటర్గా ఉన్నారా కాంగ్రెస్లో ఎక్కడనంటే మన తెలుగు రాష్ట్రాల్లోనే. మిగతా అన్ని చోట్ల బుర్రలో ఉండాల్సింది ఉండదన్నమాట వాళ్ళకి. Vinesh Phogat ఇన్నాళ్ళు ఆమె మీద ఉన్న గౌరవం ఏదైతే ఉందో మొత్తం పోయిందని అనలేనులే, కానీ ఆమె మీద జాలేస్తుంది నాకు, కాంగ్రెస్ ఆడుతున్న క్రీడలో ఒక భాగమైనందుకు.